So very good morning from Brahmapureeswara temple అండి. నేనైతే ఇప్పుడు త్రిచిలో ఉంటే మనం శ్రీరంగం దగ్గర నుండి మనకు రెండు మూడు దేవాలయాలు కవర్ చేసుకోవచ్చు. కానీ నేను ప్రత్యేకంగా ముప్పై త్రిచి దగ్గర నుండి ముప్పై ఏడు కిలోమీటర్ దూరంలో త్రి తిరుపటూరు అనే గ్రామంలో అయితే మనకి బ్రహ్మపురేశ్వర టెంపుల్ అయితే ఉంది. దీని టైమింగ్స్ అనేది మనకి ఏడు గంటల నుండి మనకి రాత్రి తొమ్మిది గంటల వరకు ఓపెన్లో ఉంటుందండి. సో ఇది సో ఇదే బ్రహ్మపురేశ్వర టెంపుల్ ఎంట్రన్స్. సో ఇదిగోండి, ఇది దేవాలయం ఎంట్రన్స్ అండి, బ్రహ్మపురేశ్వర టెంపుల్ ఎంట్రన్స్ ఇది. చూసారా, అక్కడ శివలింగం దగ్గర మనకి విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, వినాయకుడు, మురుగన్ స్వామి అయితే ఉన్నారు. సో మనకి స్టార్టింగ్ గరుడ స్తంభం ఉంది. సో ఈ బ్రహ్మపురేశ్వర గ్రామం, ఈ టెంపుల్ అనేది మనకి తిరుపటూరు ఉంది. తిరుపటూరు లోపల గ్రామంకి అయితే మనం రావాలండి. సో ఇది మనం బ్రహ్మపురేశ్వర అంటున్నాం కానీ ఇక్కడ ఉన్నది శివలింగమేనే. ఏంటి మనం బ్రహ్మపురేశ్వర పురేశ్వర అని చెప్పేసి శివ టెంపుల్ అంటున్నాం అంటే దానికి కూడా ఒక ప్రత్యేకత అయితే ఉందండి. సో నేనైతే ఫస్ట్ దేవుడిని దర్శించుకొని బయటకు వచ్చేసి మీకు ఇన్ఫర్మేషన్ చెప్తాను, తెలియజేస్తాను. లోపల ఉన్న శివ టెంపుల్ కన్నా అదే శివలింగానికి నెక్స్ట్ ఇంకా బ్రహ్మదేవుడు డీటీ అయితే ఉందండి. ఆ రెండింటికి అయితే తీయొద్దని చెప్పారు. సో అది తీయలేదు. సో చక్కగా ఇక్కడైతే శివ త్రిశూలం ఉంది, మనకి ఎదురుగా బ్రహ్మపురేశ్వర టెంపుల్ అయితే ఉందండి. బ్రహ్మపురేశ్వర టెంపుల్ అంటే బ్ర బ్రహ్మదేవుడిది కాదు, మనకి శివ ఆలయమేనే. సో ఇది దీని ప్రాముఖ్యత ఏంటంటే, మనం ఎవరైతే డివోటీస్ అయితే ఈ దేవాలయానికి వచ్చి బ్లెస్సింగ్స్ అనేవి తీసుకుంటారో, బ్రహ్మదేవుడిని అయితే తీసుకుంటారో వాళ్ళకి వాళ్ళ తలరాతలు అనేవి మారి వాళ్ళకి విజయం వైపు కొనసాగుతుందని ఇక్కడ నమ్ముతుంటారు. సో నా తలరాత ఎలా మారుతుందో తర్వాత విషయం కానీ, సో బ్రహ్మనికి బ్రహ్మదేవుడికి అహం ఎక్కువ ఉంటుంది. నేను క్రియేటర్ని కదా, నేను శివుడి కన్నా ప్రాముఖ్యత నాకే ఉందని చెప్పి అహం చెందితే శివుడు తన అహాన్ని అణిచివేసి తన ఐదవ తలని డిస్ట్రాయ్ చేస్తాడు. చేసేసి నీకు ఉన్న ఈ క్రి- ఎవరినైతే ఈ తలరాతలు మార్చే శక్తి అయితే నీకుందో ఆ శక్తి నశించిపోవును గాక అని చెప్పేసి శాపం అయితే వేస్తాడండి. అప్పుడు బ్రహ్మదేవుడు శరణు కోరుతూ నాకు ఈ శాప విముక్తి కలిగించు అని శివుడిని వేడుకుంటే తను ఈ పన్నెండు లింగాలు అనేవి ఈ బ్రహ్మపురేశ్వర టెంపుల్ దగ్గర అయితే ప్రతిష్ఠించి ఇక్కడ కొన్నాళ్ళు నివసిస్తూ ఆ శివయ్యని ప్రజేపిస్తుంటాడు. పార్వతీదేవి మనసు కరిగి శివాయని శివయ్య అని చెప్తే శివము తనకి మళ్ళీ మునుపుట్లాగే మన తన శక్తులను తనకి ప్రసాదిస్తాడు. సో సిన్స్ బ్రహ్మదేవుడు క్రియేటర్ అయ్యి ఉండి కూడా తన తన క్రియేటర్ శక్తిని మనం తలరాతని శివయ్య ఎలా అయితే మార్చాడో ఈ టెంపుల్కి ఎవరైతే వస్తారో వాళ్ళకి కూడా వాళ్ళ తలరాతలు మార్చే శక్తి నువ్వు ప్రసాదించాలని చెప్పి బ్రహ్మదేవుడికి సందేశిస్తాడండి శివయ్య. సో అప్పటి నుండి మనం ఈ టెంపుల్కి ఎవరైతే చక్కగా వచ్చి టైం స్పెండ్ చేసి దేవుని బ్లెస్సింగ్స్ ఆశీర్వాదం తీసుకుంటారో వాళ్ళ తలరాతలు కూడా మారి వాళ్ళు సౌభాగ్యం వైపు వాళ్ళ జీవితాలు అయితే కొనసాగుతాయి. ఇదే ఈ టెంపుల్ తాలూకు చాలా విశి విశిష్టత అండి. అందుకే నేను సుమారు ఇప్పుడు తిరుచిరాపల్లి దగ్గర నేను మూడు టెంపుల్ కవర్ చేసుకోవచ్చు. కానీ నేను ప్రత్యేకతంగా ఈ టెంపుల్ దగ్గరికి ఎందుకు వచ్చానంటే ఇది అంత మహిమగల నా శివయ్య టెంపుల్ అనే కాదు, సో మన తలరాతలు మార్చే అతి అద్భుతమైన దేవస్థానం ఇది. సో రకరకాల రకాల పూజలు కూడా జరుగుతుంటాయి ఇక్కడ. డైలీ ఒక రెండు మూడు రిచువల్స్ అయితే జరుగుతున్నాయి. సో ఆ రిచువల్స్ టైమింగ్స్ కూడా నేనైతే చూపిద్దాం అనుకున్నాను, కానీ మరి నాకు లోపల కొంత భాగం వరకే తీయగలిసాను. ఎందుకంటే మనకి ఆ శివలింగాన్ని మన బ్రహ్మదేవుడిని అయితే వాళ్ళు తీయకూడదని చెప్పారు. సో నాకైతే తమిళ్లో ఈ వనక్కం తమిళ్ తెలియదు అన్న విషయాలు ఆ రెండు ముక్కలే తెలుసు. నేను ఎవరు అడిగినా కూడా నాకు తమిళ్ తెలియదు అంటున్నాను. సో అద్భుతంగా ఉంది. చక్కగా చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దగ్గర వచ్చి బ్రహ్మదేవుడు ఆశీర్వాదాలు పొందుతూ శివయ్యని శివలింగాన్ని అదే సందర్శించుకొని ప్రార్థన అయితే చేసుకోండి. చాలా బ్యూటిఫుల్ అండి, అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే. శివలింగం అయితే చాలా చాలా నాకు నచ్చింది. సో దాని పక్కనే బ్రహ్మదేవుడు కూడా అభిషేకం అయితే పూజలు అయితే జరుగుతున్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇక్కడ నుండి నేను ఎక్కడికి వెళ్ళాలని నాకు తెలియదు. నేను బండి ఇచ్చేసి నేను తంజావూరు వెళ్తున్నానండి. సో ఇక్కడ నుండి తంజావూరు వెళ్తాను. అక్కడ కూడా దేవాలయాలు అద్భుతమైన దేవాలయాలు అయితే ఉన్నాయి. నేను నా వైపు ఎంతవరకు అయితే మీకు చూపించగలను అంతవరకు అయితే చూపిస్తాను. అంటిల్ then stay tune అండి.